హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఇప్పటికీ తమ్నేల్లో చూసే ఉంటారు అసలు ఆ వీడియో ఏంటనేది. మేమైతే చిన్న వీడియో చేద్దాం అనుకున్నాం దీనికి సంబంధించి. కాకుంటే మన ఛానల్లోని చిన్న వీడియోస్ చాలా తక్కువ మంది చూస్తారు. ఈ వీడియో అయితే ఒక 5-6 నిమిషాలు అయితే వస్తుందేమో. ఈ చిన్న వీడియోలోని కొన్ని విషయాలు మీతో పంచుకుందామని మీ ముందుకైతే రావడం జరిగింది ఈరోజు. ఏమీ లేదు, మనం ఇప్పటి వరకు లైవ్ వీడియోస్ ఒక 4 చేసినట్టున్నాం కదా, 4 చేసాం వీడియోస్ అయితే.
4 చేస్తుంటాం, చేసాం.
మనం లైవ్ చేసినప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చాలామంది కామెంట్స్ అయితే పెడతా ఉంటారు. కొంతమంది అయితే చదువుతాము, కొంతమంది చదవలేకపోవచ్చు. ఆ లైవ్ తర్వాత మళ్ళీ కామెంట్స్ అయితే పెడతా ఉంటారు మాకు, మేము ఇన్నోరు సార్లు మెసేజ్ అయితే చేసాము, కామెంట్ చేసాము, అయినా మాకు రిప్లై చేయలేదు అనేసి. మనం మళ్ళీ లైవ్ అయితే చేయొచ్చు, కాకపోతే మళ్ళీ మన వాళ్ళు కామెంట్స్ అయితే పెడతారు. కొంతమంది డ్యూటీ ఉండడం వల్ల, లేకుంటే ఏదైనా వర్క్లో ఉండడం వల్ల అలాంటి వాళ్ళకి మేము రిప్లై చేయలేకపోతున్నాం మన సబ్స్క్రైబర్స్కి.
అవును.
అట్లాంటి కామెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఒక వీడియో అయితే చేస్తున్నాము. మా ఆలోచన ఏంటంటే మీరు చూస్తున్న ఈ వీడియోలోని మీకు వచ్చే ఆలోచన అంటే మాతో పంచుకోవాల్సిన విషయాన్ని క్లుప్తంగా చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. దాన్ని మేము పిక్ చేసుకొని నెక్స్ట్ సాటర్డే వచ్చే వీడియోలోని కవర్ చేస్తామన్నమాట. సో మన టీంతోనే చిన్న చిట్ చాట్ అన్నట్టు. మీరు కూడా అడుగుతుంటారు కదా, లక్ష్మణ్ తమ్ముడు ఎందుకు మాట్లాడట్లేదు, అట్లనే చిన్నారు భవన్ కూడా మాట్లాడిపించండి అంటుంటారు.
చిన్నది.
అట్లనే కొన్ని విషయాలు మాతో మీరు పంచుకోవాలన్న ప్రతి విషయాన్ని కూడా మాకు క్లుప్తంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరైతే స్పెసిఫిక్గా అడగొచ్చు, రాజుకు అడిగిన క్వశ్చన్స్ రాజుకు అడగండి, అట్లనే నన్ను అడగాల్సిన క్వశ్చన్ కూడా నన్ను కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. చిన్నారు బాబుకి సంబంధించిన కామెంట్స్ కూడా పెట్టండి. అట్లనే తమ్ముడు లక్ష్మణ్కి, అట్లనే గణేష్ కూడా తనకు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పెట్టండి. మీరు అడిగిన ప్రతి కామెంట్కి మేము రిప్లై చేయడానికి అయితే ప్రయత్నిస్తాము ఈ వీడియోలో అనమాట, అంటే నెక్స్ట్ వచ్చే వీడియోలోని. దీంతో పాటు కానీ ఈ 2.5 సంవత్సరాల యూట్యూబ్ జర్నీలోని మేము ఎదుర్కొన్న కొన్ని సవాళ్ళు, కొన్ని ప్రాబ్లమ్స్, అట్లానే మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా మీతో పంచుకుంటాం అనమాట. ఇప్పటి వరకు మన ఇంటర్వ్యూలో చెప్పింది కూడా కొన్ని విషయాలు మీతో పంచుకుందాం అనుకుంటున్నాము. మీరు అడగాల్సిన క్వశ్చన్ అయితే మాత్రం క్లుప్తంగా చక్కగా నీట్గా పెట్టండి. మీకు తెలుగులో టైపింగ్ రాకపోయినా కూడా ఇంగ్లీష్లో కూడా పెట్టండి, పర్లేదు, మేమైతే చదువుతాము. అదంతా కూడా చదివి మీకైతే మీకు డౌట్స్ అంటే మీకున్న క్వశ్చన్స్కి ప్రతిదానికి మేము రిప్లై చేయడానికి అయితే అట్లా ఆన్సర్ చేయడానికి అయితే మేము ప్రయత్నిస్తాం అనమాట.
ఆన్సర్స్ ఇస్తాం.
మీ కామెంట్ పెట్టేవారు మీ పేరు, అట్లానే మీ ఊరు పేరు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది అలా పెట్టి మీరు అడగాలనుకున్న క్వశ్చన్ అయితే క్లుప్తంగా అంటే షార్ట్ కట్లోనే పెట్టండి. ఆ రోజు మా టీం మొత్తం కలిసి మీతో ఇంటరాక్ట్ అవ్వడానికి అయితే ట్రై చేస్తాం, సరేనా? మర్చిపోతారు. మీ పేరు, మీ ఊరు, మీరు ఎవరికైతే ఆ క్వశ్చన్ అనేది అడుగుతున్నారు అనేది అక్కడ రాయండి. అంటే రాముక, రాజుక, గణేష్కా, చిన్నారావుకా, లక్ష్మణ్కా అట్లా మెన్షన్ చేసి మీరైతే కామెంట్ అయితే పెట్టండి, మర్చిపోతారు.
చిన్న రొక్క.
సో ఈ చిన్న వీడియో చేయడానికి అయితే రీజన్ అయితే ఇది. కామెంట్ చేయండి, కామెంట్స్ అన్ని కూడా మేము పిక్ చేస్తాం, మేము ముందుగా అయితే మళ్ళీ వస్తాం. అంతవరకు అయితే సెలవు, బై ఫ్రెండ్స్. ఇక్కడ మామిడి పళ్ళు అయిపోయాయి, మనలందరూ కూడా తినేశారు. మన కెమెరామెన్కి ఉందా లేదని చూడాలి ఇప్పుడు.
ఉన్నాయిలే.
ఉన్నాయిలేండి, ఉన్నాయి, చాలానే ఉన్నాయి. సో ఇది బై ఫ్రెండ్స్.